వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యాన్ని చదువుతూ, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ, ఆయన నామాన్ని ఘనపరుస్తూ ముందుకు వెళ్ళండి. ఆయన కృప మీకు తోడైండి. పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని నడిపించబోతున్నాడు. చాలా మంది దేవుని బిడ్డలారా, నేను ఐశ్వర్యవంతుడనైపోవాలి, ధనవంతుడనైపోవాలి అని ఆతృత పడుతూ మరి దినానికి ఎన్నో గంటలు కదండి కష్టపడుతూ ఉంటారు, ప్రయాసపడుతూ ఉంటారు, పని చేస్తూ ఉంటారు. కానీ వారు ఎంత కష్టపడ్డా, వారు ఎంత ప్రయాసపడ్డా, దినమునకు చాలా గంటలు వారు పని చేసినా ఆ ఒక డబ్బు వారి చేతిలో మిగిల్చబడడం కానీ, అదే రీతిగా అది ఐశ్వర్యంగా మార్చబడడం కానీ జరగదు. చాలా మంది దుఃఖపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, ఇంత కష్టపడుతున్నాను కదా, ఇంత చేస్తున్నాను కదా, ఎందుకు ఇది మిగలట్లేదు, ఎందుకు ఇది ఐశ్వర్యంగా మారట్లేదు అని కొన్నిసార్లు బాధపడుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు ఆయన లేకుండా ఎంత కష్టపడ్డా, ఎంత ప్రయాసపడ్డా మరి అది వ్యర్థమే అయిపోతుంది. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, సామెతలు 10వ అధ్యాయము 22వ వచనంలో యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును అని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, అంటే నువ్వు చేస్తున్న ప్రతి పనిలో దేవుని యొక్క ఆశీర్వాదమే నీకు ఐశ్వర్యాన్ని ఇవ్వగలుగుతుంది. అందుకే సొలొమోను దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు సొలొమోనుకు జ్ఞానము, ఘనత, ఐశ్వర్యమును దేవుడిచ్చాడు. దేవుని బిడ్డలారా, నిజమే కదా. దేవుడు ఇవ్వకపోతే, దేవుని యొక్క ఆశీర్వాదం లేకపోతే ఎంత కష్టపడ్డా, ఎంత ప్రయాసపడ్డా వ్యర్థమే. అందుకే దేవుడే నిన్ను ఐశ్వర్యవంతుడిగా చేయబోతున్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదం ద్వారా నువ్వు ఐశ్వర్యవంతుడిగా, ఐశ్వర్యవంతురాలుగా మార్చబడబోతున్నావు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని యందు నమ్మిక ఉంచి ఆయనను విశ్వసించి ప్రతిదీ కూడా ఆయన ఆలోచన చొప్పున, ఇదిగో ఆయన మాట చొప్పున మీరు నడిచినప్పుడు తప్పకుండా, అంటే ఆయన మాటకు మన విధేయత చూపినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదమే నీకు ఐశ్వర్యాన్ని కలుగజేస్తది. ఇక వేరే వేటి ద్వారా కూడా నువ్వు ప్రయాస పడతావేమో, కష్టపడతావేమో కానీ అది ఐశ్వర్యంగా మార్చబడదు. ఎందుకంటే అది మరి ఖర్చు అయిపోతుంది, వ్యర్థమైపోతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ మాట నమ్మండి. దేవుడు నీతో ఈ ఉదయకాలంలో వాగ్దానం చేస్తున్నాడు. దేవుని ఆశీర్వాదం నీకు ఐశ్వర్యాన్ని కలుగజేయబోతుంది. కాబట్టి దేవునికి సమస్త మహిమ. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిగల దేవా, నీకు స్తోత్రం. అవునయ్యా, నీ ఆశీర్వాదం లేకుండా ఐశ్వర్యవంతులుగా మార్చబడలేం, ధనవంతులుగా కాలేరు. ఎందుకంటే నీ ఆశీర్వాదం ఉండాలి. అబ్రహామును గాని, దేవా సొలొమోనును గాని, బైబిల్లో అనేక మంది భక్తులను మీరు ఆశీర్వదించినప్పుడు వారు ఐశ్వర్యవంతులయ్యారు. ఈ ఉదయకాలమున ప్రభువా, నీ బిడ్డలు దరిద్రత నుండి నన్ను విడిపించండి అయ్యా, నన్ను ఆశీర్వదించండి అని ఆ రోజు నన్ను యాకోబు ఆశీర్వాదం నన్ను ఆశీర్వదించితే గానీ నేను విడిచిపెట్టను అన్నట్లుగా ఈ రోజు నీ బిడ్డల్ని సన్నిధిలో అడుగుతుండగా అయ్యా, ఇదిగో నీ ఆశీర్వాదం వారిని ఐశ్వర్యవంతులుగా చేయునుగాక. ఎంతమంది వింటున్నారు, విశ్వసిస్తున్నారు, నమ్ముతున్నారు, వారి జీవితంలో మీరు అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.